Hi friends, welcome to Srichenna channel Telugu. Friends, మా ఊరికి పది కిలోమీటర్ దూరంలో బొప్పాయి తోట ఉంది. అక్కడ వీడియో తీశాను, చాలా బాగుంది.
చూస్తుర్రా ఫ్రెండ్స్, ఇట్లా ఉన్నాయి చూడు, కీర టైప్ ఉన్నాయి, బాగున్నాయి. పండ్లు తెంపుతున్నా
కొన్ని కాయలు తెంపుతున్నా, కొన్ని పండ్లు తెంపుతున్నా, కానీ కుక్కలు
అంటే రోజు వస్తావా?
డైలీరా
ఎట్లా ఎట్లా కిలో ఇస్తారు?
ఇరవై రూపాయలకి కిలో.
మీరు ఎట్లా అమ్ముతారు?
మేము ముప్పై, నలభై, యాభై, అరవై.
మరి ఎవ్వరు లేరు, వస్తారా మంది?
వాళ్ళు తీసుకోవాలి వాళ్ళ దగ్గరికి, మంది వస్తారు.
ఎట్లా వస్తారా? ఈ ఈ చిన్న చిన్నవి ఇవి తెంపరు కదా, ఇవి వేస్టే కదా.
అవి తెంపరు, అన్నీ కుళ్ళిపోతాయి, వేస్ట్.
ఇక ఇవన్నీ ఇట్లా పొడాగున్నాయి, వేస్టే కదా.
అవన్నీ వేస్టే, అవన్నీ వేస్టే.
అంటే మందు పోసి పెంచినాయి ఇవన్నీ. ఇది తీసుకొని ఉంటే ఇది బాగుంది కదా, ఇట్లాంటివి ఇట్లాంటివి వద్దా? చూసిరుగా ఫ్రెండ్స్, ఎంత అందమైన తోట. ఇంకా రాలేరంట, వస్తారంట. ఇక నాకైతే అన్నీ నచ్చినాయి చూడడానికి. మంచి లొకేషన్ చూపించిన, నాకైతే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇది హైబ్రిడా లేకుంటే డైరెక్ట్ పెంచినాయా? ఇది హైబ్రిడా డైరెక్ట్ పెంచినాయా?
లోకలే ఈ కొనుకొచ్చి పెట్టినాయి
కొనుక్కొచ్చి పెట్టినాయా? మందు ద్వారా పెరుగుతాయా వాటరా?
వాటర్.
వాటర్ వాటర్ పెరుగుతాయా?
ఇగో చిన్నగా ఉంటాయి మొలకలు ఇవి. అప్పుడు చిన్నగా వచ్చినాయి, ఇగో ఇట్లా వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి, అయినా ఇట్లా వచ్చినాయి.
మీది
ఇక దీనికన్నా చిన్నగా వచ్చినాయి అవి.
తోట మీదేనా?
అక్కడ వేసినాం చూడు.
మీదేనా?
అంటే మేము పట్టుకున్నాం,
మీరు పట్టుకుర్రా? అంటే వేరే వాళ్ళ కౌలు లాగా తీసుకుర్రా?
మేమే చేస్తాం
మీరే చేస్తారా?
అంత మొత్తం అదే. లాగోడి గిగోడి
ఇద్దరే మెయింటైన్ చేస్తారా అన్నాను? మీ పిల్లలు
అక్కడ ఉంటారు మిర్జాపల్లి
మిర్జాపల్లి ఉంటారా? వాళ్ళు చదువుకుంటారా లేకుంటే వ్యవసాయం పని చేస్తారా?
వాళ్ళు ఏ పని చేస్తారు.
ఆ తాత పని చేస్తాడా మీ దగ్గర?
తాత మా దగ్గర ఉంటాడు.
మీ దగ్గర ఉంటాడా? ఇలా లాసు లాభం ఉంటుంది కదా, ఎవరు రాకపోతే
ఓ పోయిన సంవత్సరం రౌతులు పడి మొత్తం ఐదు లక్షలు లాస్ అయినాం. మళ్ళీ ఈ సంవత్సరం ఏమో గాలి పడి ఏమో మొత్తం చెట్లు ఎండుకుపోయినాయి, మొత్తం పడ్డాయి.
లాస్ పడిపోయినాయి. గివేం చెట్లు మరి ఇవన్నీ ఎక్కువ కనిపిస్తున్నాయి? గి
పామ్ ఆయిల్,
అదే ఖర్జూర.
పామ్ ఆయిల్,
ఫామ్ ఆయిలా?
ఇవి ఆయిల్ ఆయిల్ తయారు.
ఆయిల్ తయారైతాయా? ఓ, అందుకే ఎక్కువ చూడు ఇవే చెట్లు కనిపిస్తున్నాయి మీ తోటలో.
ఎట్లా కిలో అమ్ముతారు మీరు మార్కెట్లో?
ఒక కాయ యాభై నలభై యాభై నలభై అరవై.
అంటే వాళ్ళలాగానేనా? మీ మీదే కదా, మీరు ఏం తక్కువ రేట్ ఏం అమ్ముతారేమో అనుకుంటున్నా.
ఆహా, ఇంకా బయట పోతే అంతే, ఈడనే హోల్సేల్ పబ్లిక్.
సేమ్ రేట్ హోల్సేల్, ఈడ హోల్సేల్, బయట పోతే సేమ్ ఆల్ రేటే.
మరి మనం తెంపి చేసి ఆడ మార్కెట్లో ఎవరు ఇస్తారన్న
నేను అనుకుంటున్నా మీరు అదే ఎట్లా అంటే మళ్ళీ కొట్టినట్టు అవుతుంది కదా ఇక కదా, మీరు అగ్గు సగ్గుగా అమ్మితే.
ఏహే మరి అట్లా సగ్గు మళ్ళీ ఇవి ఇవి అంత తెంపు చేసి అంత కష్టపడి తాగొస్తుంది అంత.
నేను అదే అనుకుంటున్నా. వాళ్ళు ఆగమైపోతారు ఇక మీది తోటలోకి వచ్చేటోళ్ళు.
అరవై నలభై ముప్పై గట్ల ఒక కాయ పట్టి.
మంచి లొకేషన్ చూపించిన, నాకైతే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందు ఉంటా. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్ మరి.